అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము vizag వచ్చామండి. మా ఆఖరి ఆడపడుచు హైమా ఉన్నది కదా, హైమా వాళ్ళ బావగారి అబ్బాయి ఫంక్షన్ రిసెప్షన్కి వచ్చాము. హైదరాబాద్ నుంచి సంధ్య కూడా వచ్చింది. సంజు, రమ్యు, నేను, ప్రేమ, మా వదినలిద్దరూ, అన్నయ్య గారులు, ఉషా, రేణుకుమార్ గారు, సమంత్ అందరం కలిసి చక్కర్లు కొడుతున్నాం అనమాట. సిటీ అంతా తిరుగుతున్నాము. మా ఇష్టం వచ్చిన టూ డేస్ నుంచి తిరుగుతున్నాం అనమాట. సంధ్య ముందు రోజు వెళ్ళిపోయిందండి. ఇక ఈ రోజేమో మళ్ళీ అందరం కలిసి మనోదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈసారేమో బుజ్జోదిన వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఉన్నాను. అన్నయ్య గారిని అంటే కొండబాబు అన్నయ్యని ఇన్వైట్ చేయటానికి, సంక్రాంతి పండుగ రాబోతోంది కదండి, అల్లుళ్ళని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. ఎట్లని vizag వెళ్ళాం కదా, ఫోన్లో కాకుండా ముఖతా చెప్తే మంచిది కదా అని చెప్పి అన్నయ్య గారిని ఆహ్వానించడానికని మళ్ళీ మనోదిన్ని కూడా తీసుకుని బుజ్జోదిని వాళ్ళ ఇంటి నుంచి మనోదిన వాళ్ళ ఇంటికి వచ్చా. పెద్ద దూరం ఏం కాదండి, ఇది పక్క పక్కనే వాళ్ళ ఇల్లు అనమాట. మనోదిన బుజ్జోదిన ఒకే దగ్గర ఉంటారు. సరే రాగానే ఫస్ట్ మనం చేసే పని ఏంటండి, షాపింగ్ ఏం చేసామో చూసుకుంటాం అంతే కదా. సహిత స్టూడియోస్ ఓపెనింగ్కి వెళ్ళానని చెప్పాను కదండి. డ్రెస్సులు తీసుకున్నాం. ఆ డ్రెస్సులు తీసుకున్నాయన్నీ ఒకసారి అందరం కలిపి చూసుకుంటున్నాం అనమాట అండి. మలేషియా నుంచి వచ్చిన ఉషా రేణుకుమార్ దంపతులు కూడా షాపింగ్కి వచ్చారనమాట. ఉషా చాలా డ్రెస్సులు అన్నీ కూడా తీసుకుంది. అలానే రమ్ము కూడా కొన్ని తీసుకుందనమాట. ఇగోండి ఈ డ్రెస్సులన్నీ కూడా అక్కడ తీసుకున్నాయి. అలానే ఈ టాప్లు ఉన్నాయి చూడండి, మా వదిన వాళ్ళకి బీభత్సంగా నచ్చేసినాయి అంట. వదిన వాళ్ళు రమ్ముకు కూడా ఒకటి తీశాను. రమ్ముకి అందరూ ఈ టాపులు తీసుకున్నారు. ఇవి ఫోర్ నైంటీ ఫైవ్ అనుకుంటండి. టాప్ కూడా బాగున్నాయి అన్నమాట ఇవి, అంటే వాకింగ్ అది వేసుకెళ్ళటానికి. ఇదిగో ఇట్లా అనమాట. ఒకేలాంటి వాళ్ళ అత్తలోను రమ్ము అందరూ ఒకటే వేసుకుంటారంట. యూనిఫామ్ లాగా వేసుకుని వాకింగ్కి వెళ్తారో ఏంటోనండి ఆ బీచ్ దగ్గర. ఇక ఇదంతా అయిన తర్వాత తాపిగా కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నాం అనమాట. అన్నయ్య గారు వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము. ప్రేమ కూడా వచ్చాడు కదా, బావగారు మీరు రండి అంటే టికెట్లు దొరకవురా అంటే డ్రైవర్ని పంపిస్తాను భీమవరం నుంచి, మీ కారు వేసుకుని వచ్చేయండి అని చెప్తున్నారు అనమాట అండి.
ఇంక మీ బట్టలు వడ్డాణాలు సర్దుకుంటే మీ
స్టార్ట్.
Sure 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 sure.
వంతు, అర్థమైందా?
వడ్డాణాలు కూడా కాదు, కాదు బావగారికి అయితే డ్రైవర్ని పంపిస్తానన్నావు, అక్కకి వడ్డాణాలు పంపిస్తావా మరి?
మళ్ళీ బావగారు వద్దన్నారు. పంపిద్దాం. పెద్ద ఏమైనా ఈ చిత్రం ఏంటి ఇప్పుడు? వడ్డాణాలు కొంట కేజీలు కేజీ బంగారం కొనాలి ఏంటి?
పోనీ.
ఆ వన్ గ్రామ్ గోల్డ్తో మాట్లాడితే
ఆ బంగారం అలా అవి బంగారం కంటే
అది
వచ్చేస్తాయి.
బంగారం కంటే బ్రహ్మాండం కనబడుతున్నాయి.
కాదు ఇదిగో.
ఇప్పుడు నీకు ఇద్దరు, ఇదో ఈయన ఇద్దరు ఎన్ఆర్ఐ పిల్లలు ఉన్నారు నీకు,
మాట అన్ని చేయించాలట.
ఉమ్, ఉమ్.
కొడుకు కూతురు. వేరే వాళ్ళని అడిగి ఇవ్వమన్నారుకో ఇస్తాం మేము.
ఒరే అలా కాదురా, ఎంత కాదు ఎంత
మర్చిపోయాను ఇప్పుడు ఆడు ఆడు కూడా ఆడో ఎన్ఆర్ఐ కొడుకు ఆశ గారు.
ఎవడో అలా కాదురా, నువ్వు ఎంత కొడుకు కూతురు ఏమన్నాను, పుట్టింటికి వెళ్ళి చారన్నం తిన్నా, మా ఇంటికి వెళ్ళానండి, మా అమ్మగారింటికి వెళ్ళానండి, చారన్నం పెట్టారండి.
ఆశయ్య గారు
మీరు రమ్మని మాకే
ఆ, అలాగా మా తమ్ముడు వడ్లానం చేయించండి, మా పిల్లలు ఏంటి
బ్యానర్ కట్టిస్తుందంట ఎంట్రన్స్ లో. మా తమ్ముడు వడ్డాణం వడ్డాణం మా తమ్ముడు సౌజన్యంతో.
అడ్డాలో అలాంటిది ఇది అలాంటిదే బయట బ్యానర్ కట్టించేస్తాడు.
కాదు, ఇప్పుడు ఇంటికి వచ్చి పుట్టింటికి పసుపు కుంకుమ తీసుకుంటా అన్నది.
హ్మ్.
వన్ గ్రామ్ గోల్డ్ ఇచ్చినా మంచిగా తీసుకోవాలి అంతే.
అవునా?
కేజీ బంగారంతో చేయించే చేయించినట్టు కాదు.
నువ్వు వన్ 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 గ్రామ్ కాదురా, ఫైనాన్షియల్ డెఫిషిట్ అయితే అవుతుంది. మరి నువ్వు నువ్వు అది ఇత్తడిచ్చినా అది గొప్పే.
అదే అన్నాను.
అదే అంటున్నానండి నేను, అదే అంటున్నాను.
నువ్వు వన్ గ్రామ్
మా
చాలు,
బంగారమే ఇవ్వవసరం లేదు.
నువ్వు పంచ
నీ వీడియోకి సరిపోతుంది.
రేణు, బ్యానర్ కట్టేద్దాం అక్కడ.
కాదు, పంచభక్ష పరమాణాలు పెట్టకపోయినా ఆ.
మా తమ్ముడి సౌజన్యంతో వడ్డాణం.
One gram gold.
One gram అని రాయకూడదు, వడ్డాణం. అరవంకి అడుగుతుంది బుజ్జీలు. మా తమ్ముడి సౌజన్యంతో అరవంకి.
ఓ నిజంగా.
ఇక ఆ తర్వాతంతా మన ఎగ్జిబిషన్ ఉంటుంది కదండీ. మొన్న ఫంక్షన్‌లో సంధ్య అంతా ఈ బ్యాగ్ ఇచ్చుకునే తిరిగిందండి. ఇది మనోదిన బ్యాగ్ అనమాట. మనోదిన వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంటుంది, కిరణ్మయి. కిరణ్మయి పంపించింది వాళ్ళ మమ్మీ కోసం. అది బాగుంది బాగుంది అని చెప్పి సంధ్య మావో ఫంక్షన్ అంతా అదే పుచ్చుకుని తిరిగిందనమాట. మేమందరం ఫోటోలు దిగాం ఈ బ్యాగ్ ఇచ్చుకుని. అందుకనే మీకు దగ్గరికి చూపిస్తున్నాను. ఇటువంటి బ్యాగ్ మీకు ఎక్కడన్నా దొరికితే తప్పకుండా కొనుక్కోండి, చాలా బాగున్నదండి. తర్వాత వదిన రీసెంట్గా డైమండ్ నెక్లెస్ తీసుకుందనమాట అండి. జోస్ ఆలుక్కాస్లో తీసుకుంది. నాకైతే డైమండ్స్ గురించి పెద్దగా తెలియదండి, అందువల్ల మీరు సరదాగా చూస్తారు అని చెప్పి నేను వివరంగా చెప్తున్నానండి. ఇదిగోండి మా వదిన డైమండ్ నెక్లెస్ తీసుకుంది. ఏం చెప్తుందో తెలుసా? జాయ్ ఆలుక్కాస్లో పది పదివేలు వచ్చినాయి అంట పాయింట్లు, డబ్బులు వచ్చినాయి అంట.
పాయింట్.
అందుకని ఇంకో లక్ష డెబ్బై వేలు వేసి లక్ష ఎనభై వేలు కొనుక్కుంది. వదిన అయితే వెంట్రుక ఇదిగో ఇక్కడ నా ఏలికి.
ఎక్కడుంది? ఆ.
ఎక్కడా చూసినా మనయే ఆస్తులు.
ఆస్తులు మళ్ళీ బుర్ర ఉండదు.
అదే ఓ అదే నె నెత్తి మీద ఉండకుండా ఇల్లంతా ఉంటున్నాయి అవి. ఏం చేస్తాం. ఇదిగోండి బాగుంది కదా, లవ్ సింబల్ లాగా ఉండి ఒక్కొక్క డైమండ్ అన్నమాట. చిన్న పెండెంట్ వేలాడుతూ. ఇది తీసుకుంది వదిన లేటెస్ట్గా, ఇక్కడే vizag జాయ్ ఆలుక్కాస్లో తీసుకుంది.
జాస్ అలుకాస్, జాయ్ అలుకాస్ వేరు, జాయ్ అలుకాస్.
జాసా, అవును జాస్ వేరు, జాస్ అలుక్కాస్లో తీసుకుందంట. అందులోనే పెట్టించు, ఇది ఆ బాక్స్లోనే పెట్టించాలి, జాస్ అలుక్కాస్లోనే పెట్టించు.
ఉమ్. ఏ బాక్సులు అదా?
అయ్యి బుజ్జిది బాగుంది.
ఉమ్. క్రిస్టల్స్ వెనకాల బ్లాక్ క్రిస్టల్స్.
ఇది ఎంత అవుతున్నా వెయిట్? అదే అదే వెయిటే ఉంది, వెయిట్ చెప్పలేవు నువ్వు, మామూలుగా కాస్టే చెప్తావు.
ఇది Fifty thousand.
Fifty ఇప్పుడు రాదు, నువ్వు తక్కువలో కొన్నావు.
తక్కువలోనే కొన్నాను. సిక్స్ గ్రామ్స్ ఎంతో.
క్రిస్టల్స్ బాగుంది. ఇక మా వదిన వాళ్ళ అమ్మాయి కిరణ్మయి ఈ హారం వేసుకోవట్లేదు అని మార్చేయమని ఇచ్చిందంటండి. మా వదినేమో మార్చేస్తాను అని అంటే నేను చెప్తున్నాను అనమాట. గోల్డ్ షాప్లో డిపాజిట్ చేసేయాలండి. డిపాజిట్ చేయటం అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, చాలామంది అడుగుతూ ఉంటారు ఎలాగ డిపాజిట్ చేయటం అంటే. ఇట్లా ఈ వస్తువు చెడగొట్టాలని అనుకుంటున్నాం. ఇప్పుడు షాపుకి తీసుకెళ్ళి ఈ బంగారాన్ని చెడగొట్టి వేరే వస్తువు తీసుకుంటే మనకి తరుగు మజూరీ పడుతుంది కదా. ఈ వస్తువుని తరుగు మజూరీ లేకుండా తీసుకోవాలి అంటే దీన్ని చెడగొట్టి ఎంత వెయిట్ అయితే వచ్చిందో అది గోల్డ్లో ఇచ్చేసే పద్ధతి ఒకటి. కొన్ని షాపుల్లో అయితే మనం చెడగొట్టి ఇవ్వక్కర్లా, దీన్ని లెక్క కడతారు. సపోజ్ ఇది ఎనిమిది కాసులు ఉందండి, ఎనిమిది ఎనిమిది అరవై నాలుగు గ్రాములు ఉన్నది. ఇది అరవై నాలుగు గ్రాముల్లో సపోజ్ నా లెక్క ప్రకారం ఓ ఓ నాలుగు గ్రాములు పోయిందో రెండు గ్రాములు పోయిందో, పోనీ అరవై లెక్కేసుకుందాం. అరవై గ్రాములు మనం డిపాజిట్ చేసామనుకోండి, వాళ్ళు ఇంత టైం అని ఇస్తారు కదా, పది నెలల్లో ఎంతో ఇస్తారు కదా. పది నెలల తర్వాత మనం మనకి నచ్చిన వస్తువుని తరుగు మజూరీ లేకుండా తీసుకోవచ్చు. అది గోల్డ్ డిపాజిట్ అన్నమాట అండి. అంటే ఈ వస్తువు చెడగొట్టదలుచుకున్నాం కాబట్టి ఇది వద్దు అనుకున్నప్పుడు మనం తరుగు మజూరీ లేకుండా చేయించుకోవటానికి ఇది ఒక మార్గం అన్నమాట. కిరణ్మయి అమెరికాలో ఉంటుంది అనమాట అండి. ఇది వేసుకోవట్లేదమ్మా, కొంచెం గాడిగా ఉంది అని చెప్పి తెచ్చిచ్చేసిందంట. వదిన చెడగొట్టేస్తాను అని అంటే వద్దు, డిపాజిట్ చెయ్యి, గోల్డ్ డిపాజిట్ అని చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది బాగానే ఉంది, వస్తువు అంతా బాగుంది. కొంచెం చీరకి కొన్ని పోగులు పట్టేయటం అట్లా అవుతున్నది అనమాట. అలాంటి అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్క మామిడి పింద పైకి లేచినట్టు అయిపోతుందన్నమాట. అది ఈ మోడల్ వెతుక్కునేటప్పుడు, అంటే హారం వెతుక్కునేటప్పుడు మనం చాలా ఆలోచించి తీసుకోవాలి. ఇది ఏమాత్రం దారం కానీ పోగు కానీ ఏం పట్టినా ఇవి ఇలా పైకి లేచిపోతూ ఉంటాయి అన్నమాట. డిపాజిట్ చేసే వదినా ఇంకా ఇదిగో ఇది చూస్తారా ఎట్లా ఇలా అనమాట, మామిడి పింద ఇట్లా, అర్థమైందా? అలా యువతలకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట మామిడి పిందెలు. అది ఈ హారాల్లో ఉండే ప్రాబ్లం.
ఒకటి లేచిపోయింది.
అదే అంటున్నాను, ఇట్లా రెండు మూడు చోట్ల లేచిపోయి ఉన్నాయి ఇవి.
కోటి బ్రహ్మాండ నాయకనే
ఆంటీ ఫోటో వీడియో తీసుకుంటారు మీరు ఏమైనా అంటే అలాగంటే పీఠంలోని ఈరోజు పెద్ద పూజ ఉంటుంది వెళ్తానంటే తీసుకుంటారేమో అడుగుతున్నారు స్వామి.
అమ్మా ఆహా, ఎక్కడ ఉందంటమ్మా?
ముత్యాలమ్మ గుడి దగ్గర ఆంటీ.
అవునా, నేను సాయంత్రం వెళ్ళేటప్పుడు తీసుకుంటాను. అయ్యప్ప స్వామి.
మా మనోదిన వాళ్ళ అపార్ట్మెంట్లో పక్క అపార్ట్మెంట్ వాళ్ళు అయ్యప్ప స్వామి భజన పెట్టుకున్నారు, పూజ పెట్టుకున్నారు అనమాట అండి. పూజ దగ్గరికి పిలిచారు. ఇక వదిన నేను అందరం కూడా అక్కడికి భజన దగ్గరికి వెళ్ళామన్నమాట. అంటే అయ్యప్పలకి భిక్ష అని పెట్టుకుంటారు కదా, అలా అనమాట. అక్కడికి వెళ్ళి ఆ పూజను కూడా చూసి వచ్చామండి.
ఇంటికి కూడా వస్తాయి.
మా మా వదిన చూడండి, భోజనం అయిపోయింది.
ఉహుం.
కమలా పండు ఒలిచిచ్చింది, తినేసాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగ కోసిస్తుంది, నేను తింటాం నా పని అను. అన్నీ పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి కబుర్లు ఆడుతాను.
ఆ.
చాలులే వదినా, ఏ చాలు చాలు చాలు.
ఉమ్, తిను. అన్నం ఏం తినలేదు సరిగ్గా.
తిన్నా, బాగానే తిన్నానులే. ఇదిగోండి మా వదిన వాళ్ళ మెయిడ్ కాంతం వచ్చినప్పుడల్లా అంటాను కదా చెవులకి బోల్డ్ అని పెట్టుకుంటుంది అని చెప్పి, వాళ్ళ అబ్బాయి పెళ్ళిదనమాట. చూస్తానని ఆల్బమ్ పంపించింది. ఎంత బాగున్నాయో చూడండి. సేమ్ లైలా కలర్ డ్రెస్సులు వేశారు ఇద్దరు రిసెప్షన్కి.
ఉండు, నీకు ఇంకా అసలు ఫోటోలు చూస్తే ఇంకా
ఇంకా బాగున్నాయి. పెళ్ళి ఆల్బమ్లు ఇప్పుడు భలే చేసేస్తున్నారండి, ఎన్ని రకాలు చేస్తున్నారు.
చాలా.
అమ్మా.
లైఫ్ లాంగ్ గుర్తుండేవి కదా ఇవి, బాగా
ఆ,
అందుకనే అంతంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు.
చేస్తున్నారులే. అవునవును.
ఆ, అంతే డబ్బులు
ఇక మళ్ళీ ఫోటోషూట్ అంటండి. ఫోటోషూట్ ఎంత బాగా చేయించుకున్నారో చూడండి,
చూడు ఎగురుతున్నాడు
ఎగురుతున్నట్టు.
కాంత. నువ్వు వీడియోకి ఎక్కించా.
అదే మా కాంతం చూడండి ఎంత సూపర్గా తయారైందో.
బోల్డ్ మంది కాదు, బోల్డ్ మంది మళ్ళీ చూస్తారట, చెప్తారట నువ్వు వీడియోలోకి వచ్చావు మేము చూసావు.
అవును, మొన్న వెళ్తుంటే ముందుసారి వచ్చినప్పుడు కారులోంచి చెయ్యిపోయాను కాంతం అని చెప్పి. అమ్మ వదినమ్మ కనిపించింది, చేతి నిండా గోరింటాకు గాజులు కనిపించినాయి. నా చెయ్యి చూసి గుర్తుపట్టేసింది అనమాట.
ఆ,
మా వదిన వాళ్ళంతా వెళ్ళారు. ఇదిగోండి
ఉమ్.
కనిపించిందా మా వదిన? ఇగో మణత్త, ఇదిగో బ్యాగ్ తగిలించుకున్నది మణత్త.
లక్ష్మి గారు అట్లా ఎదుర్కొంటా వాళ్ళు.
లక్ష్మి గారు, మీరందరు కలిసి వెళ్ళారా?
ఉమ్.
లాగున్నావా?
ఆ.
సూపర్గా వెలిగిపోతున్నావు. ఆల్బమ్ చూశాను,
ఓసే.
నీ ఆల్బమ్ అంతా వీడియోలు తీసింది.
ఆల్బమ్ చూశాను. మీ మీ అబ్బాయి మీ మీ అబ్బాయి కోళ్ళ హీరోయిన్ లాగా ఫోటోలు బోల్డ్ అని.
అలాగే పెళ్ళికి పిలుస్తున్నాండి.
అయ్య బాబోయ్ ఎంత దిగేశారు ఫోటోలు, చాలా బాగున్నాయి.
మీ కడియాలు బాగున్నాయండి.
బాగున్నాయా?
ఆ.
హైదరాబాద్లో కొనుక్కున్నా.
ఆహా.
<chuckles>
మీ మీదే మీ సంస్కృతే అది మేము పెట్టుకున్నాం.
కడియాలు.
ఆహాహా.
ఇక మనోదిన వాళ్ళ ఇంటి నుంచి బుజ్జోదిన వాళ్ళ ఇంటికొచ్చామండి. పక్క వీధిలోనే. అయితే బుజ్జోదిన వాళ్ళ ఇంటి పైకి ఎక్కకుండా ఆహ్, ఫోను చేసాం. కిందకి రా, మనం ఆర్‌కే బీచ్‌కెళ్ళి ఒక రౌండేసి అప్పుడు వద్దాంలే ఇంటికి అని చెప్పి. మనోదిన్ని కూడా బుజ్జోదిన వాళ్ళ ఇంటికే తెచ్చేసాము. మేమందరం ఇక్కడే చేరి రాత్రికి కబుర్లాడుకుంటాం అనమాట అండి. <chuckles> నేను వెళ్ళాననుకోండి vizag, ఒకే దగ్గర బిషానా ఏసేస్తాం. అయితే మనోదినోళ్ళ ఇంటి దగ్గర గానీ, లేకపోతే బుజ్జోదినోళ్ళ ఇంటి దగ్గర గానీ. మనోదినోళ్ళ ఇంటి దగ్గర అనుకోండి, బుజ్జోదిన కూడా ఇక్కడికొస్తది. బుజ్జోదినోళ్ళ ఇంటి దగ్గర ఇవాళ నైట్ హాల్టు. అందుకనే అందరం పొలోమని అక్కడికెళ్తున్నాము. డైరెక్ట్‌గా అక్కడికి ఎందుకెళ్తామండి? మళ్ళీ ఆర్‌కే బీచ్‌లోకెళ్ళి కబుర్లాడుకుంటూ ఆ కార్‌లో తిరిగి ఏయో నచ్చినయి కొనుక్కుంటాము, తింటాము. ఆ బీచ్‌లో కూర్చుంటాము. కొద్దిసేపు ఆ గట్టు మీద కూర్చొని కబుర్లాడుకుంటాము. మా ఇష్టం అనమాట అండి. నేను vizag ఎళ్ళానంటే వీళ్ళందరినీ చిన్నపిల్లల్ని తిప్పినట్టు తిప్పేస్తా ఉంటాననమాట. అందుకనే నేను వస్తున్నానంటే చాలా సరదా పడతారు వదిన వాళ్ళు కూడాని. ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటంటే మీకు ఇయన్నీ అవసరమా అని చెప్పి. అవసరమేనండి. ఇప్పుడే అవసరం. యంగ్ ఏజ్‌లో ఉన్నప్పుడు ఎంతసేపు బాధ్యతలు, కష్టాలు, ఇబ్బందులు, పిల్లలు చదువుతున్నారా, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలా, రూపాయి దాయాలా, ఇవన్నీ కూడా ఎదుర్కొన్నాము. ఇప్పుడు అందరూ సెటిల్ అయిపోయారు. ఇప్పుడు మేము మా టైంని మాకు నచ్చినట్టుగా స్పెండ్ చేస్తూ ఉన్నామండి. ఓహ్, నేను వెళ్ళాను కాబట్టి ఇలా వీళ్ళని గిరగిరా తిప్పుతున్నాను. మనోదిన, బుజ్జోదిన ప్రతిరోజు కూడా వాళ్ళకి పారాయణ బ్యాచ్ ఉంటుందన్నమాట అండి. లలితా పారాయణ, వాకింగు ఇవన్నీ కూడా ఇద్దరు కలిసే చేస్తారనమాట. నేను వెళ్తే మాత్రం సందడి సందడిగా అందరం బాగా స్పెండ్ చేస్తామన్నమాట అండి. నేను కూడా అంతే కదా, భీమవరంలో ఉన్నాను అనుకోండి, మన ఆనంద నిలయంలో నా గోల నాదే. ఇలా అందరం కలిసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఆనందంగా గడపటానికి పెద్ద పెద్ద విషయాలేమీ అక్కర్లేదండి. అలానే మన వల్ల ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉన్నారంటే అది కూడా గొప్ప ఆనందం అండి. మా ఆహ్, కాంతం వాళ్ళ అబ్బాయి ఆల్బమ్ చూసి చాలా బాగుంది కాంతం ఆల్బము, చాలా బాగా తీసుకున్నారని చెప్తే ఎంత మురిసిపోయిందండి. అంటే ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడం చాలా సులభం అండి. అలానే ఎదుటి వాళ్ళని నొప్పించటం కూడా చాలా సులభం. కానీ ఆ నొప్పించే దాంట్లోనే మనం కూడా నొచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు నెగిటివ్ జోలికి వెళ్ళొద్దండి. పాజిటివ్గా ఉంటూ ఆనందంగా జీవితాన్ని గడుపుతూ మన వల్ల ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉండేలాగా మన లైఫ్ని తీర్చిదిద్దుకుంటే చాలండి. ఇంతకు మించిన గొప్ప గొప్ప అద్భుతాలేమి మన లైఫ్లో అక్కర్లేదు. ఇక అలా తిరుగుతూ బుజ్జొదిన వాళ్ళ ఇంటికి చేరుకున్నామండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.